ఏపీలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు షాక్ తగిలింది. ఇప్పటికే కూటమి సర్కారు రాక తర్వాత సచివాలయ ప్రక్షాళన, ఉద్యోగుల వర్గీకరణతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇదే క్రమంలో ఉద్యోగాలలో బాధ్యత పెంచడం ద్వారా ప్రజలకు పథకాలకు సక్రమంగా అందేలా చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పుడు సచివాలయంలో ఉద్యోగులు అందుబాటులో పెంచేందుకు మరో నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అన్ని గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులకు ఫేషియల్ అటెండెన్స్ అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఉద్యోగాలు సచివాలయాల్లో అందుబాటులో ఉండడం లేదని ఫిర్యాదుల నేపథ్యంలో ఈ నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. ఉద్యోగాలు ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంచడం ద్వారా సంతృప్త స్థాయిలో పెంచాలని భావిస్తున్న ప్రభుత్వం వారికి ఫేషియల్ హాజరును నమోదును తప్పనిసరి చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. ఉద్యోగులు ఇకపై సచివాలయాల నిర్ణీత సమయాల్లో ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. అలాగే సచివాలయం నుంచి ఇంటికి నిర్ణీత సమయంలోనే తిరిగి వెళ్ళవలసి ఉంటుందని, ఇందులో ఎక్కడైనా తేడా వచ్చినా జీతాల్లో కోత విధించేందుకు వీలుగా ఆదేశాలు అయితే జారీ చేసింది. సచివాలయాలకు ఉద్యోగులు ఆలస్యంగా వస్తే వారి జీతాల్లో కోత విధించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పండుగ తర్వాత నుంచి వచ్చిన ఈ ఆదేశాలు పక్కాగా అమలు కాబోతున్నాయి. ఇప్పటికే సచివాలయాలకు స్వర్ణగ్రామం, స్వర్ణవార్డులు పేరు పేరుతో మార్పులు చేసింది ప్రభుత్వం. ఇప్పటి ఇప్పుడు వాటి పనితీరులో పూర్తి స్థాయిలో మార్పులు ఆశిస్తుంది. ఇందులో భాగంగానే ఉద్యోగాలు అందుబాటులో పూర్తి స్థాయిలో ఉండేలా చూడాలని భావిస్తుంది. దీంతో ఈ ఫేషియల్ అటెండెన్స్ నిబంధన తప్పనిసరి అని ప్రభుత్వం నిర్ణయించింది.